Hello friends, welcome to KV vlogs. నెదర్లాండ్స్లోని super మార్కెట్లో ఇలాంటి instant cake powder దొరుకుతుంది. దీనితో ఈజీగా Cake చేసుకోవచ్చు. దీనికి కావాల్సినవి అన్నీ ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాను. నేను ఈ కేక్ని Airfryerలో చేస్తున్నాను. ఎవరైనా Airfryerలో చేస్తుంటే నాకు కామెంట్ చేయండి. ఈ Cake బాక్స్ పైన ఇంగ్రీడియంట్స్ ఏమేమి వేసుకోవాలనేది మనకు ఇస్తారు, దాని ప్రకారం చేస్తున్నాను. ముందుగా 3 ఎగ్స్ని ఇలా బీట్ చేసుకున్న తర్వాత 150 గ్రామ్స్ బటర్ కరిగించి వేసుకోవాలి. వీటిని మిక్స్ చేసుకున్న తర్వాత cake powder వేసుకోవాలి. ఇది 400 గ్రామ్స్ వరకు ఉంటుంది. ఇందులోనే కేక్కి సరిపడా షుగర్ కూడా ఉంటుంది. నాలాగా Cake చేయడం రాని వాళ్ళ కోసం ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అని చెప్పచ్చు. దీనిని ఇలా స్మూత్గా మిక్స్ చేసుకున్న తర్వాత హాఫ్ కప్ వరకు మిల్క్ వేసుకొని మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. ఇలా స్మూత్గా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో మనకు ఇష్టమైనవి వేసుకోవచ్చు. బనానా, చాక్లెట్, ఆపిల్, నట్స్ ఇలా ఏవైనా వేసుకోవచ్చు. నేనైతే పిస్తా ఇంకా రోస్టెడ్ కాజు వేసి చేస్తున్నాను. ఇది టేస్ట్ చాలా బాగుంటుంది కేకు. అంతే, ఇలా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత బటర్ పేపర్ వేసుకొని అందులో Cake mix మొత్తాన్ని వేసుకోవాలి. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత దీన్ని Airfryerలో పెట్టుకుందాం. ఇలా పెట్టుకున్న తర్వాత ఫ్రైయర్ ఆన్ చేయగానే మనకు ఫ్యాన్ సింబల్ అనేది వస్తుంది. ఇది 3 మినిట్స్ వస్తుంది. దీనిని 30 మినిట్స్కి మార్చుకోవాలి. తర్వాత ఇక్కడ 190 డిగ్రీస్ వస్తుంది. దీన్ని 150 డిగ్రీస్కి మార్చుకొని ఆన్ చేసుకోవాలి. 30 మినిట్స్ తర్వాత చూడాలి ఎలా వచ్చిందో కేకు. ఇందులో Cake క్వాంటిటీని బట్టి టైం సెట్ చేసుకోవచ్చు. నాకు 30 మినిట్స్ సరిపోయింది. అంతే, Cake రెడీ అయింది. చూడండి స్పాంజీ లాగా ఎలా ఉందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.